ప్రభువునందు నాకు అత్యంత ప్రియులైన BIBLE WORDS వీక్షకులకు మన ప్రభువును ప్రియ రక్షకుడునైన క్రీస్తు వారి పేరట నా శుభాభివందనములు. ప్రియులారా, ఈరోజు ఒక సరికొత్త అంశంతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే, కర్రి కరుణాగాడు క్రీస్తు వారి వంశావళిపై చాలా అసభ్యకరమైన మాటలు మాట్లాడాడు. అది చూసినప్పుడు నాకు చాలా బాధ కలిగింది. ఇంతకు ఎప్పుడు చూసినా వాడి మీదే వీడియోలు చేస్తున్నారేంటి బ్రదర్ అని మీరు నన్ను అడగవచ్చు. ఎందుకు చేస్తున్నానంటే వీడికి బాగా నోటి దురద ఎక్కువైపోయింది. మరి సొరక తెచ్చి వాడి మూతికి అంటించాలి కదా. ఇకపోతే వీడేం వాగాడో ఒక్కసారి ఆ వీడియో చూడండి. దానికంటే ముందు మీకు ఒక విషయం చెప్పాలి. నేను ఒక పక్క జాబ్ చేసుకుంటూ ఇంకో పక్క చాలా కష్టపడి వీడియోలు చేస్తున్నాను. ఎందుకంటే దేవుని సువార్త వ్యాప్తి చెందాలన్న ఉద్దేశంతో యూట్యూబ్ని ఒక ప్లాట్ఫామ్గా తీసుకున్నా. అయితే ఆ సువార్త బాగా వ్యాప్తి చెందాలంటే దానికి మీరెంతో సహకరించాలి. ఎలాగంటే ఈ వీడియోస్ని ఎక్కువ మందికి షేర్ చేయడం ద్వారా సువార్త వ్యాప్తి చెందుతుంది. తద్వారా దాని ద్వారా వచ్చే అమౌంట్తో దేవుని పని చేయడానికి ఉపయోగపడుతుంది. అలాగే పరిచర్య నిమిత్తం చాలా అవసరాలు ఉన్నాయి. వాటికి ఆ వచ్చే అమౌంట్ ఎంతో ఉపయోగపడుతుంది. దీన్ని గమనిస్తారని ఆశిస్తూ ఒక్కసారి వీడియో చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోకండి.
రాజు ఒకవేళ రాణిని తీసుకెళ్లి బ్రాహ్మణుడి దగ్గర పడుకోబెట్టినా, ఒకవేళ బ్రాహ్మణుడి బీజం ఒకవేళ వాళ్ళకు వచ్చినా, బ్రాహ్మణుడి వల్ల వారికి సంతానం కలిగిన వాళ్ళు రాజులు ఎలాగవుతారు? వీడు అన్న మాటల ప్రకారం విన్నారా ఎంత ఎర్రి మాట్లాడుతున్నాడు? ఒకవేళ లేకపోతేనంట ఆ యొక్క రాజ్యాలు పోతానంటే ఈ బ్రాహ్మణులు తీసుకెళ్లి రాణిలకు ఇచ్చి పిల్లల్ని కనమంటేనంట అప్పుడు ఏమవుతారు? బ్రాహ్మణుడు బీజం వెళ్తే వాళ్ళు ఏమవుతారు? ఏమవుతారు చెప్పండి? బ్రాహ్మణులే అవుతారు. రాజులు ఎలాగవుతారు? క్షత్రియులు ఎలాగవుతారు? ఆ మాత్రం బుర్ర ఉండాలి కదా రాజుకైనా రాసినోడికైనా.
మంచి డౌట్ వచ్చిందిరా నీకు. బ్రాహ్మణుడి వల్ల సంతానం కలిగితే వాళ్ళు రాజవంశస్థులు ఎలా అవుతారు అని అడిగావు కదా. సరే, ఇదే లాజిక్కి నీ బైబిల్కి అప్లై చేసి చూద్దాం. మరి ఏసు ఎట్ట పుట్టాడమ్మా? ఏసు ఎవరికి పుట్టాడే చిటికన్నా? హోలీ గోస్ట్కి కదా, పవిత్ర పిశాచికి కదా. మరి అతను దావీదు కుమారుడు ఎలా అయ్యాడు? దావీదు వంశంలో ఎలా పుట్టాడమ్మా? అతను ఏమైనా యోసేపుకి పుట్టాడా? యోసేపుకి మేరీకి పుట్టాడా? హోలీ గోస్ట్ కుమారుడు కదా. ఆ యోధా గోత్రపు కొదమ సింహం చెప్తా, యోధా గురించి కూడా ముందు ముందు వచ్చింది, అది కూడా చెప్తా. దావీదు కుమారుడు అని చెప్పి ప్రస్తావించారు కదా బైబిల్లో యేసుని. దావీదు కుమారుడు ఎలా అయ్యాడురా? హోలీ గోస్ట్కి పుట్టాడు కదా, దావీదు వంశంలో ఎలా వచ్చాడు? దీనికి సమాధానం చెప్తే దానికి సమాధానం దొరికింది నీకు. ఆ?
ఒకవేళ గాని పిల్లలు ఉం పిల్లలు ఉంటే లేదు, సంతానం లేకుండా ఒకవేళ గాని తన భర్త చనిపోతే, ఒకవేళ మరిది గాని లేకపోతే బావ గాని ఎవరైనా ఉంటే వారి ద్వారా సంతానాన్ని పొందాలి. బాగా వినాలి. సంతానాన్ని ఎందుకు పొందమన్నాడంటే ఆ వంశంలో వంశస్థులే కాబట్టి. వేరే దగ్గరికి వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వెళ్ళారనుకో, వీళ్ళందరూ పచ్చి విగ్రహారాధికులు అయిపోయి పచ్చి వ్యభిచారులు అయిపోయి పచ్చిగా వారి జీవితాలు పాడు చేసుకుంటారు. కాబట్టి దేవుడు ఏం చెప్పాడంటే ఆ నియమాన్ని క్రమాన్ని పెట్టడం జరిగింది. దేవుడు పెట్టిన కట్టడే.
ఇస్రాయేలీల్లోనంట ఎవడైనా ఒకడు పిల్లలు లేకుండా చనిపోతే ఆమెని బయట వాళ్ళ వద్దకు పంపించకూడదు. ఆ చనిపోయిన వాడి యొక్క సహోదరుడే, అంటే ఆమె యొక్క బావగారో మరిదో ఆమెతో పడుకుని పిల్లల్ని కనాలి. ఇలా ఎందుకు చెప్పాడంటే ఆ చుట్టూ ఉన్న వాళ్ళందరూ పచ్చి విగ్రహారాధికులు, పిల్లల్ని బలిచ్చేవాళ్ళు, నానా రకాలైనటువంటి వికృత చేష్టలు చేసేవాళ్ళు. కాబట్టి బయటి వాళ్ళ దగ్గరికి పోకుండా ఆ కుటుంబంలో వాళ్ళతోనే పడుకుని పిల్లల్ని కనేలాగా బైబిల్ దేవుడు కట్టడి పెట్టాడు అని అంటున్నాడు. చిన్న లాజిక్ అండి, ఆలోచించండి. ఇప్పుడు ఇస్రాయేలీలు అనేది ఒక కుటుంబం కాదుగా, అదొక పెద్ద వ్యవస్థే కదా, చాలా మంది ఉంటారు. పోనీ అన్యజాతి వాళ్ళు విగ్రహారాధన చేసుకుంటున్నారండి. విగ్రహారాధన చేయటం వల్ల ఎవరికొచ్చే నష్టమేమీ లేదు. భగవంతుణ్ణి ఆయా రూపాల్లో ఆరాధించుకోవటం వాళ్ళకు ఉన్నటువంటి స్వేచ్ఛ. అయితే వాళ్ళందరూ వ్యభిచారులు, తాగుబోతులు ఇవన్నీ ముద్రేశారు. అవన్నీ కూడా అసత్యాలు. కావాలంటే మనం వాటిని బైబిల్లో నుంచే ఖండించవచ్చు. వేరే సందర్భంలో వాటి గురించి మాట్లాడతాను. వీళ్ళకి విగ్రహారాధన అంత అసహ్యం అయితే మరి మాకు కూడా ఈ రోజు శవాలను ఆరాధించే వాళ్ళని చూస్తే అసహ్యం వేస్తుంది. ఇళ్లల్లో వేలాడే శవాన్ని పెట్టుకుని చెక్క మొక్కలను పెట్టుకుని ఆరాధించుకునే వాళ్ళని చూస్తే మాకు కూడా చాలా అసహ్యంగా ఉంది. దానికి మనం ఏం చేస్తాం మరి? ఎవడి పద్ధతి ఆడిది, ఎవడి ఇష్టం వాడిది. సరే, అన్యజాతి వాళ్ళు విగ్రహారాధన చేసుకుంటున్నారండి. ఇస్రాయేలీలు అందరూ విగ్రహారాధన చేయరు కదా. ఒకడు చచ్చిపోయాడు, ఆడి పెళ్ళాన్ని అన్యజాతి వాళ్ళ దగ్గర పంపాల్సిన అవసరం లేదు కదా. ఇస్రాయేలీల్లోనే ఇంకా చాలా మంది ఉంటారు కదా, ఎవరన్నా మంచి కుర్రాన్ని చూసి పెళ్లి చేయొచ్చు కదా, లేకపోతే వాడి దగ్గర పంపించవచ్చు కదా. ఆ కుటుంబంలో వాళ్ళే, ఆ కుటుంబంలో ఆ చనిపోయిన వాడి సహోదరుడే పడుకోవాలి అని ఎందుకు పెట్టాడండి? దానికి వీడు చెప్పే కారణం ఏంటి? అన్యజాతి వాళ్ళు విగ్రహారాధకులు సరే, మిగిలిన వాళ్ళు కాదు కదా, ఇస్రాయేలీలు కాదుగా, మిగిలిన కుటుంబాల వాళ్ళ దగ్గర పంపించవచ్చుగా. అసలు వీడు చెప్పిన దానికి దీనికి ఏమైనా పొంతన కుదురుతుందా? వీడు ఎట్లా చెప్తున్నాడో, ఆ వినేవాళ్ళు ఎట్లా అంటున్నారో. మళ్ళీ వీడు ఏమంటున్నాడు, ఆ పిల్లల్ని పుట్టించిన తర్వాత వాళ్ళకి వీళ్ళకి సంబంధం ఉండదని చెప్తున్నాడు. ఏది నేను చెప్పిన కాన్సెప్ట్, ఋషులు ఆ రాజు భార్యలకి సంతానాన్ని అనుగ్రహించిన తర్వాత మళ్ళీ వాళ్ళు తపస్సుకి వెళ్ళిపోతారు, వాళ్ళకి వీళ్ళకి మానసికంగా ఎలాంటి సంబంధం ఉండదు అని నేను చెప్పిన కాన్సెప్ట్ ఎత్తుకొచ్చి వీడు బైబిల్లో దూర్చడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అరే సన్నాసి, అక్కడ పెళ్లి చేసుకోవాలరా, పిల్లల్ని పుట్టించడమే కాదు, అతను ఆ చనిపోయిన వాడి సహోదరుడు ఆమెను పెళ్లి చేసుకోవాలి. మొట్టమొదట ఈ యోధా కొడుకు ఏరు అనేవాడు చచ్చిపోతే ఓనాన్ని ఆమె దగ్గరికి పంపిస్తారు. ఈ ఓనాన్ అనేవాడిని కూడా ఈ విధంగా బైబిల్ దేవుడు చంపేస్తాడు. వీళ్ళ చిన్న కొడుకు మూడోవాడు అంటాడు.
యారా కరుణాకర్, అక్కడ ఆ పాస్టర్ గారు మాట్లాడిందేంటి, నువ్వు మాట్లాడుతుందేంటి? ఆయన ఏం మాట్లాడాడు? గతంలో నువ్వు ఒక పిచ్చి వాగుడు వాగవు కదా, ఏంటది? ఋషులు క్షత్రియ భార్యలతో శృంగారం చేసి పిల్లల్ని అనుగ్రహించి వారి దారిన వారు వెళ్ళిపోతారు అన్న ఆ మాటకు ఆ పాస్టర్ గారు సమాధానం చెప్తూ, అలాగైతే మరి అలా బ్రాహ్మణులకు పుట్టిన వాళ్ళు బ్రాహ్మణులు అవుతారు కానీ క్షత్రియులు ఎలా అవుతారు అని అడిగితే దానికి నువ్వేమన్నావురా? యేసుక్రీస్తు వారు హోలీ గోస్ట్కి పుట్టాడు, అప్పుడు దావీదు వంశస్థుడు అండ్ కుమారుడు ఎలా అవుతారు అన్నావు.
ముందుగా సమాధానం చెప్పే ముందు నీ చెంప పగలగొట్టాలి కదరా. అదేంటంటే పరిశుద్ధాత్ముణ్ణి పట్టుకుని హోలీ గోస్ట్ అంటావా? అడుక్కు తినే సన్నాసి, ఆ మహానుభావుడి పాదాలు పట్టుకోవడానికి నీ బ్రతుకు సరిపోద్దారా? సన్నాసి, నువ్వెంత నీ బ్రతుకెంత? అలాంటిది ఆయన్ని తప్పుడుగా పిలుస్తావా? బజారు వెదవా. ఇప్పుడు నువ్వు అడిగిన ప్రశ్న దగ్గరకు వస్తున్నా. ఏమన్నావు? క్రీస్తు వారు పరిశుద్ధాత్మ దేవునికి పుట్టారా? ఏది ఆ రెఫరెన్స్ చూపించరా సన్నాసి. అసలు ఏముంది బైబిల్లో అది చూద్దాం ఫస్ట్. లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఐదో వచనంలో దూత పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును, గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును. ఇందులో పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును అంటే ఆవిడకి ఆవిడ కడుపులో ఉన్న క్రీస్తు వారికి ప్రొటెక్షన్గా ఉంటారని అర్థం. అంతేగాని మీ దేవుళ్ళు వాయావరస లేకుండా చేస్తారే ఆ వ్యభిచారం కాదు. నీకు పచ్చకామర్లు వచ్చేసాయి అనుకుంటానరా. ఎందుకంటే నీ గ్రంథాలు చదివి చదివి అందులో బూతుల్లాగానే నీకు ప్రపంచమంతా బూతులాగే కనిపిస్తుంది. ఇకపోతే మరి క్రీస్తువారు మరియా యోసేపు గారి కలయిక వల్ల జన్మించినప్పుడు దావీదు వంశస్థుడు ఎలా అయ్యారు? అదేగా నీ డౌట్. చెప్తాను. ఇప్పుడు నేను ఒక అనాథ అనుకుందాం. నాకు ఒక అడ్రస్ లేదు. నన్ను ఎవరైనా అడాప్ట్ చేసుకుంటే వాళ్లకు కలిగిన సమస్తం నాదేగా. అలాగే క్రీస్తు వారు మరియమ్మకు పుట్టిన ఆవిడ యోసేపు గారి భార్య కాబట్టి, ఆ యోసేపు గారు దావీదు గారి వంశస్థుడు కాబట్టి యేసువారికి గార్డియన్గా అనగా సంరక్షకుడిగా ఉన్న ఆయనవన్నీ క్రీస్తు వారికి చెందుతుంది. అప్పుడు క్రీస్తువారు దావీదు వంశస్థుడు కాదా? ఆయన వారసుడు కాదా? ఈ చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యావురా దిక్కుమాలిన సన్నాసి. ఇక ఫైనల్ డౌట్ ఏంటి? బైబిల్లో మరిది ధర్మం ఉంది కదా అంటే అన్న తన భార్యకు సంతానం కలగజేయకుండా యాక్సిడెంట్లుగా చనిపోతే వాళ్ళ తమ్ముడు ఎవరైతే ఉంటాడో అనగా మరిది తన వదినతో కలిసి సంతానం కలగజేయాలి. ఇది ధర్మశాస్త్రంలో ఒక ఆజ్ఞ. అది ఎక్కడుందో ఒక్కసారి చూడండి. ద్వితీయోపదేశకాండం ఇరవై ఐదో అధ్యాయము ఐదో వచనంలో సహోదరులు కూడి నివసించుచుండగా వారిలో ఒకడు సంతానము లేక చనిపోయిన ఎడల చనిపోయిన వాని భార్య అన్యుని పెండ్లి చేసుకొనకూడదు.
ఆమె పెనిమిటి సహోదరుడు ఆమె యొద్దకు పోయి ఆమెను పెండ్లి చేసుకొని తన సహోదరునికి మారుగా ఆమె ఎడల భర్త ధర్మము జరపవలెను. ఈ మాటకి ఆ పాస్టర్ గారు తగిన సమాధానం చెప్తే మన కర్రి కరోనాగాడు దాన్ని వక్రీకరిస్తూ పోని అన్యుని దగ్గరకు వద్దు అన్నాడు. బాగానే ఉంది. అదే ఇస్రాయేలీల్లో ఎవరో ఒక పడుచువాణ్ణి చూసి పెళ్లి చెయ్యొచ్చు కదా, మరలా ఈ మరిది ధర్మం ఏంటి అని అడిగాడు. అందుకేరా నీ మీద ఎక్కువ వీడియోలు చేస్తుంది. నువ్వు అడిగే ఈ ప్రశ్నల వల్ల క్రైస్తవ సమాజం ఎన్నో మంచి విషయాలు నేర్చుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇకపోతే విషయానికి వద్దాం. అదే ఫ్యామిలీలో ఎందుకు చేసుకోమన్నారంటే జీన్ అన్నది ఒకటి ఉంటుంది తెలుసా? అది నువ్వు అనుకునే జీన్స్ ప్యాంట్ కాదురోయ్. నీకు అలా అర్థమవుతుందిలే, ఎందుకంటే నువ్వు టెన్త్ ఫెయిల్ గాడు కదా. డిఎన్ఏ అన్నది ఒకటి ఉంటుంది, అది అదే వంశానికి చెందుతుంది. అంతే తప్ప ఇస్రాయేలీలే కదా అని అందరికీ ఒక్కటే డిఎన్ఏ ఉండదురా చెట్టు కన్నా. అందుకు ఆ సంతానములోనే పెళ్లి చేసుకుని పిల్లల్ని కనమన్నాడు. ఇకపోతే ఈ మరిది ధర్మం అన్నది చాలా తప్పు అనేవారు కూడా లేకపోలేదు. ఆ మరిది ధర్మం అన్నది పాత నిబంధనకే పరిమితం తప్ప ఈ క్రొత్త నిబంధనలో అలా చేస్తే తోలు తీస్తాడు. ఎందుకంటే అప్పుడు జనాభా విస్తీర్ణం తక్కువ కాబట్టి పిల్లలు ఎక్కువ కావాలని ఈ విధానాన్ని ప్రవేశపెట్టాడు. ఇకపోతే వదినతో అలా చేయడం తప్పు కదండి అంటారు. ఓకే, నేను ఒక ప్రశ్న అడుగుతున్నా. భూమిపై ఉన్న ఈ ఏడు వందల కోట్ల మంది ప్రజలు ఇద్దరు భార్యాభర్తల నుండే కదా వచ్చారు. వారికి పుట్టిన పిల్లలు పిల్లల్ని పెళ్ళిళ్ళు చేసుకుంటేనేగా మనమందరం వచ్చింది. లేక ఒక లక్ష మందిని దేవుడు తయారు చేస్తే అందులో అన్నా చెల్లెళ్ళు కాని వారు పెళ్ళిళ్ళు చేసుకుంటే వచ్చామా? ఇది అర్థమైతే కర్రె సన్నాసి బైబిల్పై అభండరాలు వెయ్యడం మానేసి బుద్ధిగా నీ భూత గ్రంథాలు చదువుకోరా సిట్టు కన్నా. బైబిల్ బంగారం రా, నువ్వు కాదు కదా నీ బాబులు దిగొచ్చిన బైబిల్ని తప్పు పట్టడం మీ వల్ల కాదురా, అడుక్కు తినే సన్నాసి.